ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన వంటింట్లో ఉండే అద్భుతమైన ధనియాలు, ఈ ధనియాలు కషాయం తాగడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు అంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనియాలను మనం వంట చేసే సమయంలో కూరల్లో వేయడానికి ఉపయోగిస్తూ ఉంటాం. వీటిని సాధారణంగా వంట రుచి పెంచడానికి ఉపయోగిస్తూ ఉంటారు. కానీ వీటిని వాడటం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ధనియాలను తీసుకోవడం వల్ల అజీర్తి సమస్యలు దూరం అవుతాయి. ధనియాలను తీసుకోవడం వల్ల గ్లూకోజ్ స్థాయిలు అదుపులో ఉంటాయి. ఫలితంగా మధుమేహ వ్యాధిగ్రస్తులకు మేలు జరుగుతుంది. ఇక ధనియాల కషాయం రెగ్యులర్గా తీసుకోవడం వల్ల శరీరంలో ఉన్న కొవ్వు పూర్తిగా కరిగిపోతుంది. ఫలితంగా హృదయ సంబంధ వ్యాధులు దూరం అవుతాయి. ఈ కషాయం మహిళల్లో వచ్చే ఋతు సమస్యలను దూరం చేస్తుంది. సో ఫ్రెండ్స్, మరి ధనియాల వల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒకసారి ప్రయత్నించండి. అలాగే ధనియాల కషాయం తీసుకోండి, లేదంటే ధనియాలను నమిలి ఆ రసాన్ని కూడా మింగడం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. సో ప్రయత్నించండి, ఆరోగ్యంగా ఉండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.